ఒక ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా వెనుకబడిన జిల్లాల గురించి, ఆ జిల్లాలో ఎదురవుతున్న సమస్యల గురించి పట్టించుకోవటం అనేది ఒక సంస్థగా ఏర్పడి, అందుకే అభినందన. ఈ సదస్సుకి పాలమూరు అధ్యయన వేదిక ఒక ప్రశ్న మన ముందు ఉంచింది. అసలు ఈ మహబూబ్ నగర్ ప్రజలు జీవనమేనా మరి గౌరవప్రదమైన జీవనం, జననమేనా గౌరవప్రదమైన జీవనం ఉండదా? మరి అది ఎట్లా సాధ్యమవుతుందో కూడా లింక్ చేసి చెప్పింది. సాగునీటి లేమి, కరువు కాటకాలు, వలసలు, విస్థాపనలు ఉన్నప్పుడు అది ఎట్లా సాధ్యమవుతుంది అనేది చర్చిద్దామనేది ఈ సదస్సు సారాంశం. కానీ నా వరకైతే ఆ కరువు కాటకాలు, సాగునీరు, తాగునీరు ఇందులో లోతైన పరిజ్ఞానం లేదు. ఇక్బాల్ పాషా ఇంకొకటి కూడా యాడ్ చేశాడు, అసహజ మరణాలు చాలా ఉన్నాయి పాలమూరు జిల్లాలో. సార్ని అడిగాను రాఘవాచార్ని, దేని గురించి మాట్లాడాలంటే పాలమూరు బిడ్డగా అక్కడ ఉన్న ఏ సమస్య మీదనైనా మాట్లాడు. ఇక పాలమూరు బిడ్డ అన్నాడు కనుక మా ఊరు గుర్తొచ్చింది, మా ఊరు పక్కల బల్మూరు కూడా గుర్తొచ్చింది. బల్మూరు భూములన్నీ కొట్టుకుపోయి మొత్తం ఆక్రమించుకొని, అయితే నల్లమలకు ఇప్పటి వరకు సాగునీరు అని మాట్లాడుతున్నాం కానీ తాగునీరు లేదు. తాగునీరు కావాల్సిందే రాఘవాచార్య చెప్పిండు. అయితే అక్కడ అడవి ఉంది అని మరి బల్మూరు భూములు అక్బర్ దొరికాయా? ఆ భూములన్నింటినీ ఆక్రమించుకొని అక్కడ మైలారం గుట్ట దగ్గర, మైలారం గ్రామంలో యాక్చువల్గా బల్మూరు భూములు ఉంటాయి. ఆ భూములను ఆక్రమించుకొని రిజర్వాయర్ కడితే మనం ఇథనాల్ కంపెనీ, ఇంకా ఫార్మస్యూటికల్ కంపెనీ అవన్నీ మాట్లాడాం. కానీ ఎన్ని భూములు పోతున్నాయంటే సారవంతమైన భూములు పోతున్నాయి. వాళ్ళందరూ ఆందోళనలో ఉన్నారు. ఉన్నారా బల్మూరు వాళ్ళు ఇక్కడ?
ఇది దేశమంతా జరుగుతూ ఉంది. ఇక బల్మూరికి ఆనుకొని మైలారం ఉంది. ఆ మైలారం గుట్ట చాలా పొడవు ఉంటుంది, దాదాపుగా 200 కిలోమీటర్లు పొడవు ఉంటుంది. 2 కిలోమీటర్ల పొడవు పైన ఉంటుంది. అయితే ఆ గుట్టను తవ్వేద్దామని 2008 నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. 2008 నుంచి ప్రయత్నాలు చేస్తే పర్మిషన్స్ తీసుకొని వచ్చి అన్ని రకాల పర్మిషన్స్ తీసుకున్నారు. పొల్యూషన్ కంట్రోల్ పర్మిషన్ తీసుకున్నారు, గ్రామ సభ తీర్మానం తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. గుట్టను భూస్థాపితం చేయటానికి ఉపక్రమించారు. ఇక మిషనరీ అంతా దిగింది. ఒక కాలంలో మిషనరీ అంతా దిగితే ఊరోళ్ళందరూ ఏకమై మీరు మా మీదంగా మీ మిషన్లు, పెద్ద పెద్ద ట్రాక్టర్లు, జేసీబీలు మేము అడ్డం పడుకుంటాము, మా మీదంగా పోయేటట్టయితే పోండి, మేము చావాలో మీ గుట్ట తవ్వుకపోవాలో తేల్చుకుందామని ఊరోళ్ళందరూ అడ్డం పడ్డారు. చంద్రశేఖర్ శర్మ చెప్పాడు. అడ్డం పడితే ఆగిపోయింది, గుట్ట తవ్వటం అనేది ఆగిపోయింది. కానీ ఒక 4 సంవత్సరాలు తీసుకున్నాడు ఆ కాంట్రాక్టర్, వెళ్ళిపోయి ఒక 4 సంవత్సరాలు ఆగిపోయింది కదా అనుకుంటే మళ్ళీ ప్రత్యక్షమయ్యింది. ఎట్లా ప్రత్యక్షమైందో చంద్రశేఖర్ శర్మ చెప్పింది. మిత్రమా, మన ఉద్యమాలను ఎట్లా నీరు గారుస్తారు అనేది చాలా బాగా జర్నలిస్ట్ కనుక ఆయన చూశాడు కనుక చెప్పగలరు. ఏ యూత్ అయితే, ఏ ఊరు గ్రామ ప్రజలైతే దాన్ని వ్యతిరేకించారో అందులో కొంతమందిని చేరదీసి కోట్ల ఇన్కమ్ కదా, కోట్ల ఇన్కమ్, ఊర్లలో ఉన్న యువత ఉద్యోగాలు లేవు, చదువు లేవు, అది పెద్ద సమస్య. ప్రామాణికమైన జీవితం, అసలు జీవితం లేదు సరిగ్గా, మనిషి జీవితం జీవితమే కాదు, చదువు లేదు, సంధ్య లేదు. ఏ 12లో 10లో చదువు ఆపేసి ఊర్లల్లో ఇష్టానురీతిగా తిరుగుతున్న ఆ యువత వాళ్ళని తప్పు పట్టలేం. కానీ అలాంటి వాళ్ళను చేరదీసి ఆ ఊరికి ఒకరిని పెట్టిండు. నల్లమలలో ఇల్లు తిరిగి యురేనియం మీరు కనుక ఇక్కడ వదిలేసిపోకపోతే మీకు ఇంకా ఏ జాబులు ఉండవు, మీకు భూములు ఉండవు అని ఇంటింటికి పంపించి చెప్పించిండు, భయపెట్టించిండు నల్లమల గ్రామాలు మొత్తం. అట్లాగే ఆ ఊర్లో ఒక కొత్త వ్యక్తిని భూమి కొనిపించి ఆ ఊర్లో పెట్టి ఇల్లు కట్టిపించి అక్కడ నివాసం ఏర్పాటు చేయించి ఆయన ద్వారా రోజు ఆయన ఇంట్లో ఫంక్షన్. ఏం ఫంక్షన్లు? తాగాలి, తినాలి, తందనాలాడాలి. అట్లా తయారైన వాళ్ళు ఇప్పుడు గ్రామసభ తీర్మానం చేసుకున్నారని చెప్పాను కదా. గ్రామసభ తీర్మానం అలాంటి యూత్, దారి తప్పిన యువకులు సంతకాలు పెట్టి గ్రామ ప్రజల సంతకాలు అన్నీ పెట్టేసి కాంట్రాక్టర్కి ఇచ్చేసి మస్తు డబ్బులు ఇటువంటి పనులు చేసినందుకు. పోతే ఏమవుతుందంటే మనకేం కాదు, ఏం నష్టం రాదు. ఎందుకు నష్టం వస్తుంది? మన ఊరు చుట్టూ దేవాలయాలు కట్టిస్తాడట, గుడులు గోపురాలు కట్టిస్తాడట, స్కూళ్ళు కట్టిస్తాడట, మనకు అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తాడట, మనకేం అన్యాయం జరగదు. గుట్ట తవ్వకపోతే నీకు పోయేదే ఉంది. 50% అయిపోయింది, డివైడ్ అయిపోయింది గ్రామం. ఇండ్లకి ఇండ్లే డివైడ్ అయిపోయినాయి. ఇండ్లకి ఇండ్లే స్వల్పకాలికంగా డబ్బులు చూస్తున్నారు, మెరుగైన జీవితాన్ని కూడా గడుపుతున్నారు. మరి వాళ్ళు ఎట్లా వ్యతిరేకిస్తారు ఇక? కనుక ఇండ్లు, పెద్ద మనుషులు, యూత్, యువకులు అందరూ కూడా దానికి సపోర్ట్ చేస్తే 4-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ తవ్వకాలు మొదలుపెట్టారు. ఈసారి ఊర్ను డివైడ్ చేసి, యూత్ను డివైడ్ చేసి, పోలీసులకు ఇచ్చేది ఇచ్చి, ఇవన్నీ మొదట్లో చేయలేదు. పోలీసులకు ఇచ్చేది ఇచ్చి, ఎంఆర్ఓలకు ఇచ్చేది ఇచ్చేసి, ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు కూడా అక్కడ లోకల్గా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే, ఎంపీలకు.